ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడైన యేసు, మీకు వందనాలు. ఈ దినము సందేశం అందిస్తున్న మీ దాసునిపై మీ ఆత్మను ఉంచండి ప్రభువా. సందేశం వింటున్న, చూస్తున్న మీ బిడ్డలందరూ దీవించండి. వాక్యం అర్థం చేసుకునేటువంటి మనస్సు, అట్టి హృదయం మీ బిడ్డలకు అనుగ్రహించండి. కనికరము కలిగిన దేవుడా, మీ వాక్యం వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును. మీ వాక్యం మా పాదములకు దీపము. వాక్యమైన యేసు ప్రభు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దిన సందేశం మీకు మహిమకరముగా, మీ బిడ్డలమైన మాకు ఆశీర్వాదకరముగా ఉండడానికి కృప అనుగ్రహించమని యేసయ్య నామములో స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం మరి చూస్తున్న మీ అందరికీ మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం ప్రియులారా. దైవ సందేశం విని దైవాశీస్సులు పొంది మారుమనసు పొంది మరి ప్రభు యొక్క రాజ్యానికి మీరందరూ కూడా ఆయత్తపడాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, ఈ దినము మన యొక్క అంశం పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన వారులారా, పరిశుద్ధ లేఖనాన్ని మనం గమనించినప్పుడు యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురం ఎదిగి ఫలించును అనే మాట ప్రవక్త అయినటువంటి యెషయా గారు రాసినట్టుగా ఉంది ప్రియులారా. మరి మానవులందరూ కూడా మోడుబారిపోయినారు, మరి మొద్దులాగా నిలబడిపోయినారు. ఇలాంటి మానవుని యొక్క జీవితాన్ని, మోడుబారినటువంటి జీవితాన్ని చిగురింపజేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఒక లోకరక్షకుడిగా వచ్చాడు. కనుక ప్రియమైన వారులారా, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, ఆ చిగురు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన పరమును విడిచి భూలోకానికి ఏతించి మానవాళి కోసం తన్ను తాను ఎంతో తగ్గించుకున్నటువంటి ప్రభువునిగా మనము గమనించగల. ప్రభునందు ప్రియమైన వారులారా, చిగురు అన్నది సంతోషానికి, సమాధానముకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి కన్యయగు మరియమ్మ గర్భమందు మరి ఒక శిశువుగా ఆయన జన్మించాడు.
అనగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు పరమును విడిచి భూలోకానికి ఏతించాడు. కనుక ప్రియమైన వారులారా, మానవులందరూ కూడా మోడివారిన జీవితాలు కలిగి జీవిస్తూ ఉన్నారు. అనగా పాపములో పుట్టి పాపములో పెరుగుతూ పాపములోని మానవుడు నశిస్తూ ఉన్నాడు. ఇట్టి మానవుని తిరిగి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు. అనగా అంకురం ఎదిగి ఫలించును. యేసుక్రీస్తు ప్రభు మానవాళందరి కోసం ఆయన చిగురించాడు. ప్రభునందు ప్రియమైన వారులరా, కనుక ఒక సమాధానంగా, సమాధానకర్తగా, ఒక తన శాంతి మనకివ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. లోకంలో చాలామంది శాంతి లేక, సమాధానము లేక, మరి పరిశుద్ధమైనటువంటి జీవితం లేక మానవులందరూ కూడా లోకాన్ని ప్రేమించి, లోకాశను ప్రేమించి, దైవ చిత్తం ఎరుగక నశించిపోతూ ఉండగా, అలాంటి వారిని తిరిగి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఒక చిగురుగా వచ్చాడు. మనం ఏదైనా ఒక పంట వేసినప్పుడు ఆ విత్తనం చనిపోయి అది మొక్కగా ఎదిగినప్పుడు దాని యొక్క స్వభావం చాలా అందాన్ని కలగజేస్తున్నట్టుగా మనం గమనించగలం. అనగా ఫలించుట, ఫలించుట అనే అంశం యేసుక్రీస్తులో మనం చూస్తున్నాం ప్రియమైన వారులారా. మరి యేసు ప్రభు కూడా దేవుని దయయందు, మనుషుల దయయందు ఆయన పెరిగి పెద్దవాడై మరి ఫలించినట్టుగా మనం గమనించగలం ప్రభునందు ప్రియమైన వారులారా. అనగా పాపముల విషయమై మరి మానవులందరూ కూడా చనిపోయి నీతి విషయమై జీవించాలి. ఆ నీతి యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన ఫలించే విధానం పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు మానవాళందరి కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ప్రథమ ఫలముగా తిరిగి లేయడం ద్వారా మానవాళి యొక్క జీవితాలు చిగురించాయి. చిగురించినటువంటి అనుభవంలోనికి మనం రావాలి ప్రభునందు ప్రియమైన వారులారా. వసంతకాలాన్ని మనం చూస్తాం. వసంతకాలంలో ప్రతి ఒక్క చెట్టు కూడా పాత ఆకులు రాలిపోయి కొత్త ఆకులు వచ్చి చిగురు వస్తుంది. ఆ చిగురును చూసినప్పుడు మనకు ఎంతో సంతోషము, సమాధానంగా అనిపిస్తుంది కదా. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఒక చిగురుగా, పరిశుద్ధమైన చిగురుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం చివరి వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, మరి సింధూర వృక్షం కానీ మస్తకి వృక్షం కానీ అది నరకబడినప్పుడు దాని మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును అని ప్రవక్త రాస్తాడు. అది ఏ చెట్టు అయినా సరే మరి చిగురు అనేది చాలా ప్రాధాన్యమైంది. చిగురు అనేది జీవమునకు సాదృశ్యంగా ఉంది. ఒక చెట్టు నాటినప్పుడు దానికి చిగురు రాకపోతే అది చచ్చిపోయింది అని అర్థం. అయితే చిగురు వచ్చిందనుకోండి, అది బ్రతికింది అని అర్థం. అలాగే మానవుని యొక్క జీవితం మోడువారిపోయింది. ఈ మోడువారిన జీవితాన్ని చిగురింపజేయడానికి ఒక పరిశుద్ధమైన చిగురుగా యేసు ప్రభు లోకానికి వచ్చాడు. అదే రీతిగా కన్యక అయినటువంటి మరియమ్మ గర్భమందు యేసుక్రీస్తు ప్రభు ఒక శిశువుగా జన్మించాడు. పాపము లేనటువంటి దేవునిగా ఆయన జన్మించాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, అలాగా యేసుక్రీస్తు ప్రభు మానవులందరి కోసం తన్ను తాను తగ్గించుకొని, తన్ను తాను రిక్తునిగా చేసుకొని, మరి మానవాళందరి కోసం ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు అనే మాట పౌలు రాస్తాడు కదా. కాబట్టి మనమందరం కూడా భూలోకములో దరిద్ర స్థితిని అనుభవిస్తుండగా మనలను ధనవంతులను చేయుటకు ఆ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆ దరిద్రుడుగా పుట్టాడు అనే మాట లేఖనం చెప్తా ఉంది. కనుక ప్రభునందు ప్రియమైన వారులారా, దైవ సందేశం వింటున్న ప్రజలారా, ఇకనైనా ఈ సందేశం విని మార్పు పొందండి. మానవాళందరి కోసం మరి యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే తన్ను తాను తగ్గించుకొని పరమును విడిచి భూలోకానికి ఈ లోకంలో ఉన్న మానవులు రక్షించడానికి, రక్షించి తిరిగి మరి తన నిత్య రాజ్యంలో తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభు తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ప్రియులారా, ఒక సత్యాన్ని గమనిద్దాం. దైవ సందేశం ఉంటున్నటువంటి స్నేహితుడా, సోదరి, మనం చిగురించాలి, ప్రభులో చిగురించాలి. చిగురించాలంటే నూతన అనుభవంలోనికి మనం రావాలి. నూతన అనుభవం, ఇక కొద్ది రోజుల్లో మనం నూతన సంవత్సరాన్ని మనం చూడబోతా ఉన్నాం. అనగా మన నూతన సంవత్సరంతో పాటు మన జీవితాలు కూడా నూతనంగా మారాలి అని ప్రభు యొక్క లేఖనం చెప్తా ఉంది. నీ యొక్క ప్రభువుకు అంకితం చేయాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మరి మన మనస్సు మారాలి. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి అని పౌలు రోమా సంఘానికి రాస్తాడు. కనుక ప్రియమైన వారులారా, మనము చిగురులాగా జీవించాలంటే, మన జీవితంలో చిగురు పుట్టాలంటే అది నూతన జన్మకు సాదృశ్యంగా ఉంది. ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించలేడు అని యేసు ప్రభు చెప్తా ఉన్నారు. అలాగే మనం మన జీవితాలు కూడా మార్చుకొని ప్రభు వైపు చూస్తే మన నూతన సృష్టిగా మనం మార్చబడతాం. పాతవి గతించిపోతాయి, సమస్తము కూడా కొత్తవిగా మార్చబడతాయి. అప్పుడు మనము నిత్య రాజ్యానికి మనం వారసులమవుతాము. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. విన్న సందేశాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు చెల్లిస్తా ఉన్నాం. మీకే సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి నాయనా. సందేశం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. నీతి సూర్యుడైన యేసు ప్రభు, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. సందేశం ప్రతి బిడ్డ జీవితంలో ప్రభు వారి జీవితాలు ఫలింపజేయండి. నిత్య రాజ్యం వెళ్ళడానికి వారి జీవితాలు నూతనంగా మార్చబడుటకు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నా. గొప్ప దేవుడా, అందరూ అంతటా మారుమనసు పొందాలని కోరుకుంటున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయం దైవ సందేశం వింటున్న చూస్తున్న బిడ్డల జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ఎలాంటి అవసరత కలిగి ఉన్నారో సహాయం చేయండి. ప్రభా, వ్యాధిగ్రస్తులైతే వారిని మీ గాయపడిన హస్తములు తాకండి, స్వస్థపరచండి. అనేక సమస్యల మధ్య తండ్రి మీ ప్రియబిడ్డలు బాధపడుతూ ఉంటే వారి జీవితాల్లో సమస్యలు తొలగించండి. వారి కుటుంబాల్లో మీ శాంతి, మీ సమాధానం, మీ నెమ్మది అనుగ్రహించమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నా. నా దయగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయమందు దైవ సందేశం ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి ఫలింపజేయమని మా ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం దైవ సందేశం ఉన్న మీ బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.